Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది మా ఇంట్లో ఉన్న మల్లి చెట్టు అండి, మల్లి తీగ అన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా చూపించాను, అలాగే మొన్న వీడియోలో కూడా చూపించాను. మొగ్గలు చాలా వేసింది. మనకి మల్లి చెట్టు మొగ్గలు వెయ్యాలి అంటే ఆకు దూసి కానీ కొమ్మలు కట్ చేసి కానీ రెండిట్లో ఏదో ఒకటి చేసి ఒక వారం రోజులు మొక్కను వదిలేయాలండి. నీళ్లు కూడా పెట్టకూడదు. నీళ్లు పెడితే ఆకులు ఎక్కువ వచ్చేస్తాయి, పూలు రావండి. అలాగే మనం ఆకు పెద్ద మొక్క అనుకోండి, ఆకు దుయ్యాలంటే కష్టం కదా. ఒక వాటర్ బకెట్లో బకెట్ వాటర్లో ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసి కలిపి ఆ నీరు పోస్తే నాలుగు రోజుల్లో ఆకంతా వదిలిపోయి రాలిపోతుందండి. ఈ టిప్ పాటించండి. అలాగే ఈ ఆకు రాలిన తర్వాత వారం రోజుల తర్వాత నుంచి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, ఆవు పేడ కానీ ఇస్తూ ఉండాలండి. అయితే ఎక్కువ లిక్విడ్ ఫెర్టిలైజర్సే ఇవ్వాలండి. ఎందుకంటే మనం ఎండాకాలంలో మనం దాహం వేస్తే ఎలా తాగుతామో అవి కూడా వాటర్ కోసం మొక్కలు కూడా నీరు నీటిని గ్రహిస్తాయండి ఎక్కువ. ఆ నీరు నీరు ఇవ్వటం వల్ల మనకి పువ్వులు ఎక్కువ పూస్తాయి అన్నమాట. మల్లి చెట్టు, మల్లి చెట్టే కాదండి, ఏ చెట్టు అయినా సరే. ఇప్పుడు నాకు కొమ్మ కొమ్మకి మొగ్గలు వేసాయండి, చూపిస్తున్నాను చూడండి. అయితే ఇప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ నేను వారానికి ఒకసారి ఏమేమిటి ఇస్తా అన్నది మీకు చూపిస్తానని లాస్ట్ వీడియోలో చెప్పాను. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. వారానికి ఒకసారి ఏం ఫెర్టిలైజర్ ఇస్తున్నాను ఇలా మొగ్గలు వేయటానికి అన్నది చూపిస్తాను. ఇక ఈరోజు ఏమి ఇస్తున్నాను అన్నది చూపిస్తున్నా చూడండి. మనం బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదండి, అవి ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. ఆ గ్లాసుల్లో వర్మీ కంపోస్టు ఒక గుప్పెడు వేసి రెండు రోజులు అలాగే నిల్వ చేశానండి. ఆ నిల్వ చేసిన నీరుని ఏ నీరు కలపక్కర్లేదు, డైరెక్ట్గా ఈ మొక్క మొదట్లో పోసేయచ్చండి. ఒక గ్లాసు పోసేయండి, సరిపోతుంది. మీకు పువ్వులు బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు నాకు చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మకి ఉన్నాయి మొగ్గలు. మీకు కూడా ఇలా పుయ్యాలి అంటే మీరు కూడా వారానికి ఒకసారి ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, బోన్ మిల్ కానీ అలా ఇవ్వచ్చండి. ఈ నా వీడియోలు కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా గుర్తులుగా మీరు పూయించుకోండి. Happy gardening. Thank you.